Preview.
నమస్కారం, sudhakar TV వార్తలకు స్వాగతం. సమాజంలో సంపద, పేదరికంపై ప్రగతికి మార్గం. భూకంపంలో మానవత్వం, చిన్నారుల ప్రాణాలను కాపాడిన ధైర్యవంతులైన నర్సులు. ఉగాది హామీని మరిచిన చంద్రబాబు, వాలంటీర్ల భవిష్యత్తేమి? చీరాలలో ఉగాది శోభ, భక్తుల మధ్య పంచాంగ శ్రవణం, ప్రసాద వితరణ. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ సమాజంలో సంపద పెరుగుతున్నప్పటికీ పేదవారి జీవన స్థాయి ఏమాత్రం మెరుగుపడడం లేదు. పేదరికం ఇంకా భూభాగంలో పునరావృతం అవుతూ వారిని పేదగా మిగిలిపోయే పరిస్థితి నెలకొంది. దీనిపై నిపుణులు, పాలకులు, ఎకనామిక్ శాస్త్రవేత్తల అభిప్రాయాలు తెలుసుకుందాం. సంపన్నులు తమ విజయాన్ని మిగిలిన వారితో పంచుకోవాలని, పేదవారి అభివృద్ధికి నడుముగా ఉండాలని వారు సూచిస్తున్నారు. పాలన తత్వాన్ని కూడా ఇందుకు ప్రేరేపించాల్సిన అవసరం ఉందని చెబుతోంది. సమాజానికి సేవ చేయడం మరియు పేదరికంపై అవగాహన పెంచడం అనేవి మినిమం బాధ్యతలుగా చెప్పవచ్చు. మన దేశ అభివృద్ధికి ఇదే మార్గం అని చెబుతున్నారు నిపుణులు.
పేద కుటుంబాలకి ఆ సంపదన రాకుండా కొంతవరకు ఇది అవుతుంది. నేనే అనేక సంస్కరణలు తీసుకొచ్చాను, అనేక ఆలోచనలు చేశాను. ఎన్నో వందల సంవత్సరాలు కాదు, 25 సంవత్సరాల కంటే ముందు మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాను. ఎవరికి అర్థం కాలేదు, చెప్పాను, ఆచరించాను. 9 సంవత్సరాలు అదే పనిగా చెప్పాను. ఆ రోజు నేను తీసుకొచ్చిన సంస్థలు ఈ రోజు చూస్తే తెలుగు వారు బాగా చదువుకున్నారు, ఐటీలో ప్రాముఖ్యత పొందారు, విదేశాలకు వెళ్లారు. ఈ రోజు అమెరికా లాంటి దేశంలో అమెరికన్స్ కంటే రెండింతల ఆదాయం తెలుగువాడు సంపాదిస్తున్నా అంటే అది 20.
చైనాలో సంభవించిన భూకంప సమయంలో మానవత్వం మిన్నంటింది. భవనాలు ఊగిపోతున్నా ప్రాణాలకు తెగించి చిన్నారులను రక్షించిన నర్సులు దైవ సమానులుగా నిలిచారు. భూకంపం ప్రభావంతో భవనాలు కూలిపోతుండగా అక్కడ విధులు నిర్వహిస్తున్న నర్సులు తాము ఏమవుతామోననే భయాన్ని వదిలి కింద పడుతున్న శిశువులను కాపాడేందుకు శక్తి వంచన లేకుండా ప్రయత్నించారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
నెటిజన్లు నర్సుల ధైర్యాన్ని అభినందిస్తూ మానవత్వానికి నిదర్శనమని ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. సమాజానికి సేవ చేయడంలో నర్సుల పాత్ర ఎంత ప్రధానమో ఈ సంఘటన మరొకసారి. ఉగాది రోజు ఇచ్చిన హామీలను అమలు చేయలేదని ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ రెడ్డి విమర్శలు గుప్పించారు. అతను తెలిపిన వివరాల ప్రకారం గత ఏడాది ఉగాది రోజున వాలంటీర్లకు 5,000 నుండి 10,000 వేతన పెంచుతానని చంద్రబాబు హామీ ఇచ్చారని, అయితే అది అమలు కాకపోవడం చంద్రబాబు మాట తప్పినట్లు నిరూపిస్తుందని ఆరోపించారు. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయమని ఒత్తిడి చేయబోవడం, గతంలో వాలంటీర్ల పొట్టగొట్టబోమని చేసిన ప్రకటనలకు విరుద్ధంగా ఉందని ఆయన వ్యాఖ్యానించారు. ఈ ఆరోపణలపై అధికార టీడీపీ, బీజేపీ ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది?
జాయింట్ వ్యాపారస్తులు కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఈ జాయింట్ వ్యాపారాలు ఉన్నటువంటి వారికి, ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి జాయింట్ వ్యాపారస్తులకు కొంచెం వాళ్ళ వ్యాపారాలు తేడా జరగడం సహజంగా జరుగుతుంది. అక్కడ వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా ఈ విద్యార్థులు, డాక్టర్లు, ఈ ధనంతో వ్యాపారం అంటే ఫైనాన్స్ కానీ, ధనంతో బ్యాంకర్స్ కానీ, ఇటువంటి వాళ్ళు కొంచెం ఆశించిన ఫలితం లభించినా కూడా వాళ్ళు కొంచెం జాగ్రత్తతో మసలుకోవడం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఏప్రిల్ నెలలో ఈ వృషభ రాశి వాళ్ళు దూర ప్రయాణాలు ఎక్కువ చేస్తారు. చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా కూడా వాళ్ళ పనులన్నీ సమకూర్చుకుంటారు. మే నెల వచ్చేటప్పటికి పనులన్నీ కూడా సమకూరుతాయి. జూన్ నెలలో నూతన కార్యక్రమాలు చేపడతారు. నెలలో నాలుగు భాగాలు చేసుకుంటే మూడు భాగాలుగా, 4 నెలలు మూడు ఒక భాగం, 4 నెలలు ఇంకో భాగం, 4 నెలలు భాగం, ఇట్లా ఈ 4 నెలలు భాగమైనప్పుడు 0 కనుక వస్తే కొంచెం మనస్తాపం ఉంటుంది. అది కృత్తికా నక్షత్ర జాతకులకి బాగుందని చెప్పవచ్చు. తర్వాత రోహిణి నక్షత్ర జాతకులకు వచ్చేటప్పటికి మొదటి 4 నెలలు దివ్యంగా ఉంటుంది. అంటే చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, ఈ 4 నెలలు కూడా వృషభ రాశి వారికి చాలా దివ్యంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎందువల్ల అంటే 4 0 0గా ఉంటుంది. తర్వాత మృగశిర నక్షత్ర జాతకులు, కృత్తికా రోహిణి మృగశిర నక్షత్రం 2 పాదాల వరకు కనుక చేసుకుంటే ఆయుర్వృద్ధి బాగా ఉంటుంది వాళ్ళకి. అంతేకాక ఈ మృగశిర జాతకులు వచ్చేటప్పటికి స్థితప్రజ్ఞులు అని చెప్పవచ్చు, అసలు గట్టివాళ్ళు అని చెప్పవచ్చు. ఈ వృషభ రాశి వారు వీళ్ళకి లలిత కళ యందు కూడా ఆసక్తి ఉంటుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం అంతా కూడా మంచి ఫలితాలే వస్తాయి. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. అంతేకాకుండా భూ వ్యవహారాలు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఏదైనా ఇల్లు
అంటే మనము పూజకి సంవత్సరం, మాసం, అయనం, ఋతువు, తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం చెప్పుకోవాలి. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణం, ఈ ఐదుటితోటి సమానం. ఈ ఐదుటితోటి కలిసినటువంటిదే పంచాంగము. ఐదు అంగాలు అని చెప్పని అన్నారు. ఈ ఐదు అంగాలలో అస్య శాస్త్రస్య సంబంధో వేదాంగమితి కథ్యతే. ఇది వేద పురుషుడికి సర్వేంద్రియాణం నయనం ప్రధానం అని చెప్పనని మనకి అన్ని అవయవాలలో కల్లా విశేషమైనటువంటిది కన్ను. ఆ కన్ను ఏదైతే ఉంటుందో ఆ కన్ను ఆరోగ్యంగా ఉన్నంత వరకు కూడా మనకి ఎటువంటి